తనుజని చూడకుండా మాట్లాడకుండా ఉండాలంటే నాకు చాలా నరకంలాగా ఉంది. తనుజ ఇప్పుడుకొచ్చి నాతో ఒక్కసారి కూడా కలవలేదు, అలాగే నాతో మాట్లాడలేదు. ఈ హ్యాపీ న్యూ ఇయర్ కూడా నాకు విష్ చేయలేదు. విష్ చేస్తుందేమని చూశాను కానీ అది కూడా చేయలేదు. నాకు చాలా బాధ అనిపిస్తుంది తనుజ నాతో మాట్లాడకపోయేసరికి. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నాతో అస్సలు కూడా కలవడానికి ఇష్టపడడం లేదు తనుజ అంటూ తనుజ కోసం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ అయితే బాధపడుతున్నాడు సోషల్ మీడియా వేదిక Kalyan పడాల. మనందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనుజ ఒక్కసారి కూడా అంటే ఒక్కసారి కూడా Kalyan కలవలేదు. అభిమానులు ఎంతగానో వీళ్ళిద్దరూ కలిస్తే స్క్రీన్ మీద చూడాలని చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారు. కానీ తనుజ మాత్రం వాళ్ళ ఫ్యామిలీతోని అలాగే తన పర్సనల్ విషయాలు అన్నిటిపైన కేర్ చూపిస్తుంది. కానీ Kalyan పడాలతోని ఒక్కసారి కూడా మీట్ అవ్వలేదు. అలాగే ఇంకా స్టార్ మాలో ఏదైతే బీబీ ఆదివారం పరివారం షో జరుగుతుందో ఆ షోలో కూడా పాల్గొనలేదు. ఈ విధంగా అయితే Kalyan పడాలకి చాలా దూరంగా ఉంటుంది తనుజ మరి కారణం వల్ల. అయితే మనందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు తనుజ Kalyan వీళ్ళిద్దరు కూడా చాలా అంటే చాలా ఇద్దరు కూడా చాలా ఫ్రెండ్షిప్ని కేర్ చేస్తూ చాలా క్లోజ్గా ఉండేవారు ఇద్దరు కూడా. Kalyan అంటే తనుజ, తనుజ అంటే Kalyan అన్నట్లుగా ఇద్దరు కూడా ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ ఉండేవారు. అలాగే ఈ ఇద్దరి జంటని అభిమానులు కూడా ఎంతో అయితే ఇద్దరికి ఫ్యాన్స్ అయిపోయారు, ఎంతోమంది ఆడియన్స్ కూడా. అలాగే హౌస్లో ఉన్నప్పుడు Kalyan అయితే ఎన్నోసార్లు చెప్పడం చూసాం తనుజకి, ఈ హౌస్లోనే ఒక నా మనసులోనే ఎవరైనా వ్యక్తిని సంపాదించుకున్నారు అంటే నేను తనుజ లాంటి మంచి వ్యక్తిని సంపాదించుకున్నాను, నేను అలాంటి ఫ్రెండ్ నాకు జీవితం అంతా కాలం కావాలని నేను కోరుకుంటున్నాను అంటూ ఈ విధంగా Kalyan ఎన్నోసార్లు అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. ఈ విషయం అయితే తనుజ కూడా అంతే విధంగా Kalyanతో చాలా క్లోజ్గా ఉండేది. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ ఇంకా Kalyan winner అవ్వడం జరిగింది, తనుజ రన్నర్ అప్గా అవ్వడం జరిగింది. ఇంకా ఆ తర్వాత Kalyanని ఒక్కసారి కూడా మీట్ అవ్వలేదు. లైవ్లో వచ్చినప్పుడు నేను Kalyanని మీట్ అవుతానని చెప్పింది, కానీ ఇప్పుడుకొచ్చి అయితే 2 వారాలు అయిపోతుంది బిగ్ బాస్ హౌస్, కానీ ఇప్పుడుకొచ్చి ఒక్కసారి కూడా Kalyan కలవలేదు. ఎటువంటి కూడా ఇంకా ఫొటోస్ వీడియోస్ కానీ వైరల్ అవ్వలేదు. ఈ విషయాలన్నిటిపైన Kalyan అయితే ఎమోషన్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. ఇప్పుడుకొచ్చి తనుజ నాతో ఒక్కసారి కూడా కలవలేదు, హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నాతో మాట్లాడలేదు, ప్లీజ్ తనుజ ఒక్కసారి మాట్లాడు, నాకు రోజు నరకంలాగా ఉంది నీతో మాట్లాడకపోతే, ఇప్పుడుకొచ్చి ఒక్కసారి కూడా నాతో మాట్లాడడానికి నీకు టైం దొరకలేదా, ఎందుకు నాకు దూరం పెడుతున్నావు అంటూ తనుజ కోసం చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ కుమిలిపోతున్నాడు సోషల్ మీడియా వేదిక Kalyan. ఇంకా.